శ్రీశైలం ప్రాజెక్టు జలకళతో కనువిందు చేస్తోంది. ఉరకలెత్తుతున్న గంగా పరవళ్లతో శ్రీశైలం ప్రాజెక్టు యాత్రికులకు సందర్శన ప్రాంతమైంది. శ్రీశైలం డ్యాంలో గంట గంటకు పెరుగుతున్న నీటి మట్టంతో దిగువకు నీరు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులో నీటి విలువ స్థాయి 216 టీఎంసీలు కాగా ఇప్పుడు 207 టీఎంసీలు నీరు నిల్వ ఉంది. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి 4,32,000 క్యూసెక్కుల నీరు వస్తూ ఉండగా 2,78,000 క్యూసెక్కులు కిందకి విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులో మరో 2 గేట్లు ఎత్తిన అధికారులు 5 గేట్ల ద్వారా నీటిని దిగువకు నీటిని వదులుతున్నారు. ఆగస్టు 1న శ్రీశైలానికి సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్నారు. ఉరకలేస్తున్న కృష్ణమ్మకు జలహారతి ఇస్తారు.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.